ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇండియా మార్ట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ ఉండడం అనేది జరిగింది. టెలి అసోసియేట్గా ప్రీ లీస్టెడ్ సేలర్ కంటెంట్ ఎన్రోచ్మెంట్కు సంబంధించి ఫ్రెషర్స్ని ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని వర్క్ ఫ్రమ్ హోమ్గా రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. So more than thousand job openings అయితే ఉండడం అనేది జరిగింది కాబట్టి సో చాలా అంటే చాలా మంచి అవకాశం. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్గా పార్ట్ టైమ్గా లేదా ఫుల్ టైమ్గా చేద్దాం అనుకుంటున్నారో వారికి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. సో మనకి బేసిక్గా వర్క్ ఏముంటుంది అంటే, ఎవరైతే రీటైలర్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఏమైతే ఉంటాయో వాటిని మనం రీటైలర్స్ని మనకి వాట్సాప్ ద్వారా సెండ్ చేయమనేసి అడిగిన తర్వాత, వాళ్ళు పంపించిన తర్వాత మనమైతే వాటిని ఇండియా మార్ట్ పోర్టల్లో అయితే అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి రిలేటెడ్ వర్క్స్ అయితే ఉండడం అనేది జరుగుతుంది. పార్ట్ టైంగా మీరు త్రీ లేదా ఫోర్ అవర్స్ చేసుకున్నా కూడా మీరు మంచి ఇన్కమ్ అయితే ఎర్న్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మీకు వీక్లీ పేమెంట్ అయితే ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ మండే నుండి మీరు సాటర్డే వరకు ఎప్పుడైనా వర్క్ అయితే చేసుకోవచ్చు. నైన్ ఏఎం నుండి సెవెన్ పిఎం వరకు minimum three to four hours అయితే వర్క్ అయితే చేయాలన్నమాట. సో మంచి అమౌంట్ అనేది ఎర్న్ అయితే చేసుకోవచ్చు. ఈ జాబ్ చేసుకోవాలనుకునే వారికి మినిమం ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుందన్నమాట. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఇంగ్లీష్ అలాగే హిందీలో అయితే ఉండి ఉండాలి. తప్పనిసరిగా ల్యాప్టాప్ అయితే ఉండి ఉండాలి. అలాగే స్మార్ట్ ఫోన్ అయితే ఉండి ఉండాలి. అలాగే వైఫై కనెక్షన్ అయితే కూడా ఉండి ఉండాలి. సో ఎవరైతే స్టూడెంట్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఇంకా ఎవరైనా కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్గా ఈ జాబ్ అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ application link అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఒక చిన్న అసెస్మెంట్ అయితే ఉంటుంది. అది మీ మెయిల్కి వస్తుంది. అది మీరు క్లియర్ చేసిన తర్వాత మీరు నేరుగా డైరెక్ట్ జాబ్కి ఎలిజిబుల్ అయితే ఉంటుందన్నమాట. ఎనీ డిగ్రీ లేదా ఎనీ పీజీ చేసినా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు వెంటనే అప్లై అయితే చేసుకోండి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానన్నమాట. So thank you friends, thank you so much for your watching. Please like and comment and share.